నమస్తే అండి, నేను కిరణ్మయ్. భక్తి సౌందర్యానికి స్వాగతం. అనేక పవిత్ర ధర్మములను విన్న తరువాత ధర్మరాజు భీష్మునికి అడిగిన 6 ప్రశ్నలు ఏమిటి, ఆ ప్రశ్నలకు భీష్ముడు ఇచ్చిన సమాధానమేమిటి అనేది తెలుగులో మనం తెలుసుకుందాము. కిం ఏకం దైవతం లోకే అనగా లోకంలో ఒక్కడే అయిన దేవుడు ఎవరు? 2. కిం వాపి ఏకం పరాయణం అనగా జీవితానికి పరమపదమైన గమ్యము ఏది? 3. స్తువంతః కం ప్రాప్నుయుః మానవ శుభం అనగా ఏ దేవునికి స్తుతించటము వలన మానవులకు శుభము లభించును? 4. కం అర్చంతః ప్రాప్నుయుః మానవ శుభం అనగా ఏ దేవుని అర్చించటము వలన మానవులకు సకల శుభములు లభించును? 5. కో ధర్మః సర్వధర్మాణం భవతః పరమో మతః అనగా మీ అభిప్రాయము ప్రకారము సర్వధర్మములకు ఉత్కృష్టమైన ధర్మమేది? 6. కిం జపన్ముచ్యతే జంతుః జన్మ సంసార బంధనాత్ ఏ దేవుని జపించటము వలన సర్వ సంసార బంధముల నుంచి ముక్తి లభించును? ఇవి ధర్మరాజు భీష్మ పితామహుడికి అడిగిన 6 ప్రశ్నలు. అందుకు భీష్మ పితామహుడు జగత్ప్రభువును, దేవదేవుని, అనంతుని, పురుషోత్తముని 1000 నామములను నిశ్చలమైన భక్తితో స్తుతి చేయుట వలనను, ఆరాధించుట వలనను, ధ్యానించుట వలనను, ప్రణామములు చేయుట వలనను సర్వ దుఃఖముల నుంచి విముక్తి పొందవచ్చును. ఆ బ్రాహ్మణ్యుని పుండరీకాక్షిని ఆరాధించుట ఉత్తమ ధర్మము. ఆ దేవదేవుడు పరమ మంగళప్రదుడు, సకల సృష్టి స్థితి లయకారకుడు. ఈ 1000 గుణకీర్తనకరములైన నామములను ఋషులు గానం చేశారు అని భీష్ముడు చెప్పి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని బోధించాడు.